అందరికీ నమస్కారం. నిన్న నా నియోజకవర్గంలో ఒక భాగమైన తాడేపల్లిగూడెంలో అద్భుతమైన సభ జరిగింది. ఆ సభ ఆలస్యంగా, ఎందుకంటే ఇంకా అప్పుడే ఎండలు వచ్చేసినాయి, కాస్త ఆలస్యంగా ప్రారంభం అయింది. విపరీతంగా జనం వచ్చారు. అక్కడ ఉన్న గ్రౌండ్లో ఇసుకేస్తే రాలినంత జనం ఉన్నారు. సరే, సాక్షోడు మధ్యాహ్నం మూడు గంటలకి ఓ ఫోటో తీసి ఖాళీగా ఉన్న కుర్చీలు, ఆ ఫోటో చూస్తేనే తెలుస్తుంది బ్రైట్ ఎండలో తీసిన ఫోటో అని. మీటింగ్ ప్రారంభమైంది ఆరు గంటలకి. మరి చీకట్లో చీకటి పడుతూ ప్రారంభమైంది. ఆడేమో వెలుతురు, మిట్ట మధ్యాహ్నం ఫోటోలు వేశాడు. సరే, ఆడేడు పదే అనుకోండి, దాన్ని పెద్ద తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను ప్రత్యక్ష సాక్షిని. ట్రాఫిక్లో ఇరుక్కొని నేను ఇంకొక నలుగురు ఐదుగురు ఎక్స్ మినిస్టర్లు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు నడిచి సుమారు ఒక కిలోమీటర్ దూరం ఆ ప్రాంగణానికి చేరుకునే పరిస్థితి. విపరీతంగా ఊహించిన దానికన్నా ఎక్కువగా వచ్చారు. ఎందుకంటే నిన్న బుధవారం స్కూళ్ళకి సెలవు దినం నాడు కనీసం స్కూల్ బస్సులన్నా వచ్చేవి. సరే, వీళ్ళు స్కూల్ బస్సులు కూడా ఇస్తే స్కూల్లో ఆ గోడ సరిగ్గా కట్టలేదు, ఆ గోడకి బిల్డింగ్కి గ్యాప్ తక్కువగా ఉంది, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. సో అందుకని వాళ్ళు తక్కువ ఇచ్చినప్పటికీ కూడా ఏదో గుడ్లో మెల్ల ఎవరొకరు ఇచ్చి ఉండేవారు. ఆర్టీసీ బస్సు ఒక బస్సు కూడా కేటాయించేది లేదు అని ఇవ్వలేదు. ఆరు వేల నాలుగు వందల బస్సులు మొన్న వాళ్ళ రాప్తాడు మీటింగ్ పెట్టుకుని మరొక బస్సు కూడా ఇవ్వకపోయినప్పటికీ కూడా మరి అంతమంది లక్షకు పైబడి, రెండు లక్షలని కూడా అంటున్నారు, బట్ లక్షకు పైబడి మరి జనాలు వచ్చారంటే వీళ్ళెవ్వరూ కిరాయి మూకలు కాదు, బిర్యానీ బ్యాచ్ కాదు, లిక్కర్ బ్యాచ్ కాదు. కేవలం ఆ రెండు పార్టీల మీద, chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో గంగిగోవు పాలు గరిటెడైనా చాలులాగా అయినప్పటికీ కూడా రవాణా సదుపాయం ఇవ్వకుండా, మరి క్యాష్ కొట్టకుండా, భోజనాలు బిర్యానీలు లాంటివి ఇవ్వకుండా, మరి స్వచ్ఛందంగా మరి అంతమంది పెళ్ళిళ్ళ సీజన్ పైగా అంతమంది అక్కడికి వచ్చి గ్రాండ్ సక్సెస్ అయితే, మరి అటువంటి తాడేపల్లిగూడెం సభ చూసి మరి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాడు బిక్క చచ్చిపోక ఏం చేస్తాడు? ఇక ఆ మీటింగ్లో హైలైట్స్ గురించి మాట్లాడుకోవాలి. chandrababu naidu గారు ఆయనలో నూతన ఉత్సాహం కొట్టొచ్చినట్టుగా కనపడింది. ఆయనకి డెబ్భై మూడు సంవత్సరాలంటే ఎవ్వరూ నమ్మరు. అంత ఉత్సాహంతో ఆయన ఒక సుమారు నలభై ఐదు యాభై నిమిషాల పాటు మరి ఆయన ప్రజలందరినీ కూడా ఉత్తేజపరుస్తూ పవన్ కళ్యాణ్ గారితో ఉన్న సాన్నిహిత్యం గురించి, అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాలకు అతీతంగా ప్రజల్ని కాపాడటం కోసమే మేము ఈ పొత్తు కలిసాం, ఇది ప్రజల కోసం కలిసిన పొత్తు అని కూడా చాలా స్పష్టంగా ఆయన చెప్పిన విధానం. సరే, సైకో పాలన పైన గతంలోనూ చెప్పారు, మళ్ళీ చెప్పారు. కానీ వీరిద్దరి ఆత్మీయ కలయిక ఇక్కడ హైలైట్. ఎన్నో సంవత్సరాలుగా నేను చెప్తున్నా, నా పోరాటం మొదలుపెట్టి, అంటే నిన్న కళ్యాణ్ గారు యుద్ధం అన్నారు కాబట్టి ఆయనకి జన సైన్యం ఉంది, ఆయన యుద్ధం చేస్తున్నారు. అందరికీ సైన్యాలు, క్యాడర్ ఉంది. ఎటువంటి సైన్యం ఎవరో లేకుండా ఒంటరి యుద్ధం, ఒంటరి ఒంటరి యుద్ధం. నేను ఇవాళతోటి చూసుకుంటే సరిగ్గా ఎస్ రెండు వేల ఇరవై ఫిబ్రవరి మాసంలోనే నా ఒంటరి యుద్ధం ప్రారంభమైంది. నాలుగేళ్ళు అయింది. ఇప్పుడు అప్పుడంటే నేను ఒంటరిని యుద్ధం ప్రారంభించినప్పుడు. ఇప్పుడు నిన్న చూశారు వారిద్దరిని ఒక స్టేజ్ మీద చూస్తే నాకైతే చెప్పరానంత సంతోషం. ఎప్పటి నుంచో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అల్టిమేట్గా కలుస్తారు అని నేను చెప్పిన మాట ఆల్మోస్ట్ నిజమైంది. త్వరలో మరి పవన్ కళ్యాణ్ గారు కూడా నేను ముందు ముందు అన్నా జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ అని. మరి ఆయన కూడా, ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఎన్డీఏలో సభ్యులు, సో కాబట్టి న్యాచురల్గా ఆయన కూడా ఆహ్వానించారు. త్వరలో విష్ణువు మహేశ్వరుడు కొంచెం powerful, Brahma is the creator. ఆంధ్రాలో అంత పవర్ఫుల్ కాకపోయినా, అంటే బీజేపీ ఆంధ్రాలో ఓట్స్ దృష్ట్యా అంత ఎక్కువ పవర్ఫుల్ కాకపోయినా మరి is the creator, they are ruling the country. మనం మన రాష్ట్రానికి రేపు ఈ విధ్వంసకుడు పోయిన తర్వాత మళ్ళీ మనం పరిస్థితిని చక్కదిద్దుకోవాలి అంటే మనకి కేంద్రం సహకారం చాలా అవసరం. అందుకని మనం రాష్ట్ర ప్రజల కోసం అవసరమైతే తగ్గైనా మరి ప్రజల్ని ఇప్పుడు ప్రజల్ని గెలిపించి ఈ దుర్మార్గుని తుదముట్టించడానికి ఓకే ఈ రెండు పార్టీలు చాలు. కానీ ఈ గెలిచిన తర్వాత ప్రజలు మళ్ళీ గతంలోలాగా సుఖ సంతో సంతోషాలతో ఉండాలి అంటే ఆ సహకారం కూడా అవసరం. నిన్న మీటింగ్లో కూడా నేను చెప్పా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డెఫినెట్గా ప్రజల ఆకాంక్ష మేరకు, అంటే పార్టీలో కొంతమందికి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, నేను కాదన్ను, ఆ అభిప్రాయాలు కూడా నేను గౌరవిస్తాను. వాళ్ళు సెల్ఫ్లెస్గానే అభిప్రాయాలు చెప్తారు. బట్ ఓవరాల్గా గెలిచిన తర్వాత రాష్ట్రాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుంటే వారి సహకారం అవసరం ఎంతో ఉంది. కాబట్టి అన్నీ చక్కగా అనుకున్న రీతిలో జరుగుతున్నాయి. డెఫినెట్గా ఇది కూడా జరుగుతుందనే విశ్వాసం ఉంది. ఇక మళ్ళీ మనం మీటింగ్కి వచ్చేద్దాం. Back to the meeting. Pawan Kalyan గారు ఆయన మాట్లాడుతూ ఊచకోత కోశారు చెప్పాలంటే. హ్యాట్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్ అంటే హ్యాట్స్ ఆఫ్, అసలు మామూలు స్పీచ్ కాదు. రోమాలు నిక్కబొడిచే అంటారు కదా. ఎస్, ఆయన యుద్ధానికి సైన్యాన్ని సిద్ధం చేశారు, అందులో ఎటువంటి సందేహం లేదు.